నా నరేణ అవరేణ ప్రోక్త ఏష సువిజ్ఞేయో బహుధా చింత్యమానః అనన్యప్రోక్తే గతిరత్ర నాస్తి అణీయాన్ అతర్క్య అణుప్రమాణం. యముడు నచికేతుడితో అంటున్నాడు అనమాట. ఏమని? ప్రాపంచికతతో నిండిన మనుష్యులు చెప్పే మార్గాల ద్వారా. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? ఎవరు ఈ ఆత్మజ్ఞానానికి చెప్పగలిగినటువంటి సమర్థత కలిగిన వాళ్ళు ఉంటారు? వాళ్ళు ప్రపంచాన్ని విడిచేసిన వాడై ఉండాలి, ప్రపంచము యొక్క అసత్యాన్ని తెలుసుకున్న వాడై ఉండాలి, ప్రపంచమునందు ఎటువంటి మోహము లేకుండా ఉన్నవాడు మాత్రమే ఈ ఆత్మజ్ఞానాన్ని చెప్పగలగాలి. ప్రపంచంలో ఉండేవాడు ఆత్మజ్ఞానం ఏం చెప్తాడండి? అందుకనే మన పూర్వీకులు ఏం చేశారంటే సన్యాసం కొన్నాళ్ళు పూర్తిగా సన్యాస మార్గంలోకి సంచరించిన తర్వాత మాత్రమే అతనికి ప్రపంచంలో ఏ విధమైన లోభ మోహం లేదని తెలుసుకున్న తర్వాతే ఈ ఆత్మజ్ఞానం యొక్క బీజాన్ని చెప్పేవాడు, ఆత్మజ్ఞానం యొక్క దాన్ని అంటే ఉపదేశం చేసే ఆత్మజ్ఞానం యొక్క ప్రథమ సోపానాన్ని ఎక్కించేవాడు. అంతదాకా వాడికి ఏమాత్రం ప్రపంచము యందు అనురక్తి కలిగిన అతనిని పక్కన పెట్టేసేవాళ్ళు. అదరకు ఆత్మజ్ఞానం గురించి అతని దగ్గర ఎత్తేవాళ్ళు కాదు. సో ఇప్పుడు యముడు కూడా అదే అంటున్నాడు, ప్రాపంచికతతో నిండిన మనుషులు చెప్పే మార్గాల ద్వారా ఈ ఆత్మను తెలుసుకోలేము. ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటావు అనుకుంటున్నావేమో నువ్వు, నీ మనసులో ఎటువంటి ప్రపంచం మీద ఆశ మోహము ఉంటే మాత్రం, అంటే నచికేతుడికి చెప్తున్నాడు, అతనికి తెలిసిపోయింది ఆల్రెడీ నచికేతుడికి ఆశ మోహం ఏమీ లేదని తెలిసింది. కానీ మళ్ళీ ఇంకా దాన్ని ఆ సంభాషణని పొడిగిస్తున్నాడు. ఎందుకంటే అతనిని పరీక్షించటము, అట్లాగే మనందరికీ కూడా ఎవరికి ఆత్మజ్ఞానం ప్రతి ఒక్కళ్ళు మాకు మోక్షం కావాలండి, నా దగ్గర చాలామంది ఉపదేశం తీసుకోవటానికి వచ్చిన వాళ్ళు మాకు ముక్తి కావాలండి, మాకు జన్మరాహిత్యం కావాలండి. కానీ ఒక చిన్న ఒక్కరోజు ఆశ్రమంలో వచ్చి వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క అంటే సుఖాన్ని వదులుకోవటానికి ఒక్కరోజు కూడా ఇష్టపడరు వాళ్ళు. వాళ్ళకి ఆత్మజ్ఞానం ఏమొస్తుందండి? కాబట్టి ఈ ప్రాపంచికతతో ప్రాపంచికత అనేటువంటి ఇంటిని ఒక రోజు విడవలేరు, సంతానాన్ని ఒక రోజు విడిచి ఉండలేరు, ఈ తర్వాత ఎటువంటి ధర్మకార్యాలలో పాల్గొనలేరు, సత్యములో వర్తించలేరు. అటువంటి వాళ్ళకి ఆత్మజ్ఞానం ఏమొస్తుందండి? ఇక్కడ వీడు యముడు అదే చెప్తున్నాడు, మనుషులు చెప్పే మార్గాల ద్వారా ఈ ఆత్మను తెలుసుకోలేము. ఎందుకంటే వారు అనేక విధాలుగా చెబుతూ ఉంటారు. ఉన్నది ఒకటే విధం. ఆత్మజ్ఞానం చెప్పడం అనేది ఏంటి? ఇదంతా కూడా అంతర్జ్ఞానం. ఆత్మ మన లోన అంతర్యామి అయి నివసిస్తూ ఉన్నవాడి గురించినటువంటివి ఇది చెప్పాలంటే నిన్ను అంతరంగంలోకి తీసుకెళ్ళగలిగినటువంటి సామర్థ్యం ఆ గురువుకు ఉండాలి. ఈ బయట ఎన్ని శాస్త్రాలు చెప్తే ఏంటి, మా గురువుగారు అంటూ ఉండేవాళ్ళు, ఒక వ్యక్తి గజము మోసినన్ని, గజము అంటే ఏంటి, ఒక ఏనుగు మోసినన్ని శాస్త్రాలు చదివినా కానీ అతనికి ఈ ఆత్మజ్ఞానం అంటదు. ఎందుకంటే ఇవన్నీ కూడా బహిర్ముఖంగా ఉన్నటువంటివి. ఈ యముడు కూడా అదే చెప్తున్నాడు. ఎందుకంటే వారు అనేక విధాలుగా చెబుతుంటారు. ఆత్మజ్ఞానానికి ఒకటే మార్గం, గురుద్వారం ఒకటే ఉంటుందండి. ఆ గురుద్వారం తెలుసుకున్న వాడికి మాత్రమే ఈ యొక్క ఆత్మజ్ఞానం తెలుస్తుంది. లేకపోతే మిగతా వాళ్ళందరికీ కూడా బయట నుంచి తిరుగుతూ ఉంటారంట. బయట నుంచి ఈ ఆత్మజ్ఞానం గురించినటువంటి విశేషాలు తెలుసుకుంటారు కానీ నిజమైన ఆత్మజ్ఞానం వాళ్ళకి తెలియదు. అనేక విధాలుగా చెబుతుంటారు. అనుభూతి పొందిన వ్యక్తి ఉపదేశాలను పాటిస్తే ఏ గందరగోళం ఉండదు. అనుభూతి చెందిన వ్యక్తి నిన్ను అనేక మార్గాలకి తీసుకెళ్ళడు. ఉన్నది ఒకటే మార్గం. మనిషిలో ఉండేటటువంటి ఆ పరమాత్ముడి యొక్క పరమాత్ముడు నివసిస్తున్నటువంటి గర్భగుడి యొక్క తలుపులు తెరిచి నిన్ను లోపలికి నెట్టడమే గురువు చేయవలసినటువంటి పని. అంతేకాని ఆ శాస్త్రం చదువు ఈ శాస్త్రం చదువు అని చెప్పడానికి కాదు అక్కడ ఆ గురువు ఉండేటటువంటిది. సో ఎవడైతే అంతర్జ్ఞానం, అంతర్యామిని, తనలో ఉన్నటువంటి అంతర్యామిని తెలుసుకున్నవాడు ఉపదేశిస్తే మాత్రమే ఈ ఆత్మజ్ఞానం అందుతుంది, లేకపోతే లేదు. ఎందుకు అంటే ఈ ఆత్మ అణువు కన్నా సూక్ష్మమైనది కనుక తర్కానికి అతీతమైనది. సో మనం అందరం కూడా చాలాసార్లు కాస్త మనం ఒక కొద్దిగా నలుగురు గురువుల దగ్గరికి వెళ్ళి వినంగానే కాస్త ఉపనిషత్ వాక్యాలు, కాస్త భగవద్గీత వాక్యాలు, అట్లాగే కొన్ని కొన్ని ధర్మశాస్త్రాలు నేర్చుకుంటాం. నేర్చుకుని ఒక పెద్ద సభ పెట్టుకుని తర్కానికి దిగుతూ ఉంటాం. అంటే వాదోపవాదాలు, నీకు ఎక్కువ తెలుసా అంటే నాకు ఎక్కువ తెలుసు, నేను ఇంకా లోతుగా ఉన్నానంటే నేను ఇంకా లోతుగా ఉన్నాను, ఇట్లాంటి తర్కాలు చాలా చోట జరుగుతూ ఉంటాయి. సో అటువంటి తర్కానికి ఊరికే సంభాషణతో దొరికేది కాదు ఈ ఆత్మ నాయన. ఎవడైతే ఇట్లా తర్కానికి దిగుతూ ఉంటాడో వాడికి అసలు ఏమీ తెలియలేదని, అంటే తర్కము ద్వారా దీనిని పొందాలి అంటే ఎప్పుడేంటి, తర్కం వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మనది పైచేయిగా ఉండాలనే విధంతో మనం నడుస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అటువంటి అహంకారికి ఇది దొరకదు అని చెప్పి యముడు చెప్పాడు. దీనికి మళ్ళా ఒకసారి ఈ ప్రతిపదార్థం చూసి దీని తర్వాత దానికి వెళదాం ఇవాళ, ఎందుకంటే దానికి దీనికి మళ్ళీ కనెక్షన్ ఉంది. దీనికి ప్రతిపదార్థం ఇప్పుడు తాత్పర్యం చూసాం, ప్రతిపదార్థం చూసాం. ఏషః అంటే ఈ ఆత్మ, అవరేణ నరేణ. అవరేణ అంటే ఏంటి? ప్రపంచికత ఆవరణ. ఆవరణ అంటే ఏంటి? ఒక విధమైనటువంటి సత్యము తెలుసుకోలేనటువంటి పరిస్థితి. ఆవరణ అంటే మనందరికీ కూడా ఆవరణ ఉంటుందన్నమాట. ఏ ఆవరణ? మాయా, మోహము, ప్రాపంచిక విషయాల యందు ఆసక్తి ఉండటం వలన ఈ ఆవరణ ఇదంతా ఇప్పుడు మన చుట్టుకొని ఉంటాయి. ఇవన్నీ కూడా చుట్టుకొని ఉండటం వల్ల మనకి నిజమైనటువంటి లోపల ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకునేటటువంటి ఓపిక, ఇష్టము ఉండదు. ఊరికే పైకి అనుకుంటాం కానీ నిజంగా అది ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలంటే ఈ ప్రపంచాన్ని వదిలేయాల్సి వస్తుంది అన్న సత్యం మన ముందరకు వచ్చినప్పుడు మనం వెనక్కి జరుగుతాం. సాధారణంగా ప్రతి మనిషి జీవితంలో జరిగేది ఇదే అనుకుంటాడు. ఎప్పుడైనా చిన్న కష్టం రాగానే ఈ ఆత్మ అబ్బో ఇదంతా ప్రపంచం అంతా అనిశ్చయమైనటువంటిది కాబట్టి నేను గురువు దగ్గరికి వెళ్ళి జ్ఞానోపదేశం పొందుతానని తాత్కాలిక శ్మశాన వైరాగ్యం అంటారు. దాన్ని తాత్కాలిక వైరాగ్యంతో గురువుల దగ్గరికి వెళ్తారు. కానీ వాళ్ళు నిజానికి వాళ్ళు సంసిద్ధులైనటువంటి వాళ్ళు కాదు. వాళ్ళకి ప్రపంచము యందు అన్ని రకాల మాయా మోహము ఇంకా నిండే ఆవరించి ఉన్నది. దాన్ని తోలుకోకుండా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అతనికి ఎటువంటి ఫలితము దొరకదు. సో ఇక్కడ ఏమంటున్నాడు, ప్రాపంచిత గల మనిషిచే ఈ ఆత్మ అవరేణ నరేణ అంటే ఏ గురువుకైతే ఇంకా ప్రపంచకం మీద మోహం పోలేదో, ఈ ప్రపంచం మీదే ఇష్టం కలిగినటువంటి మనిషిచే, అటువంటి వాడిచే ప్రోక్త, ప్రోక్త అంటే చెప్పబడుతున్నటువంటి, ఉపదేశింపబడుతున్నప్పుడు నా హి సువిజ్ఞేయ, ఈ యొక్క జ్ఞానము, ఈ ఆత్మజ్ఞానము చక్కగా గ్రహింపబడదు. బహుధా అనేక విధాలుగా చింత్యమాన భావించబడుతుంది. అంటే ఏంటి, ఈ ఆత్మజ్ఞానం చెప్పేవాడికి నిర్దిష్టమైనటువంటి అతనికి ఆ మార్గం తెలియకపోవటం వల్ల ఓ మంత్రం అంటాడు, కాసేపు ఆ పూజ అంటాడు, కాసేపు ఈ పూజ అంటాడు, లేకపోతే ఆ విషయం చెప్తాడు, ఈ విషయం చెప్తాడు, ఆ కథ చెప్తాడు, ఈ కథ చెప్తాడు. కానీ అసలైన మార్గం నీలో ఉన్నటువంటి ద్వారాన్ని అతను తెరవలేడనమాట. తెరవలేకపోవటం వల్ల వీళ్ళకి అనేక విధమైనటువంటి వాళ్ళు ఏమంటే ఆత్మ గురించినటువంటి ఊరికే ఒక ఊహ, ఒక కల్పనలో ఉండిపోతారు. జనాలంతా కూడా ఒక కల్పనలో ఉంటారు, నిజమైనటువంటి విషయం వాళ్ళకి తెలియదు. అనన్య అంటే ఆవరణ ఉన్నవాడు ఒక విధంగా చెప్తాడు. అనన్య అంటే ఏంటి, నాలో వేరేదేది లేకుండా కేవలం ఆత్మజ్ఞానం యందే నేను సంస్థితుడనై ఉన్నాను అనుకో. అనన్యం అంటే అన్యమైనటువంటి విషయాల యందు నాకు ఏ విధమైన ఆసక్తి లేదు, కేవలం నాకు నాలో ఉన్న పరమాత్మని యందు చరించటమే ఇష్టమైనటువంటి వాడు అనన్యుడు ఎవరైతే ఉన్నాడో, అనన్యుడు అంటే అనుభూతి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రోక్తే వాళ్ళ చేత ఉపదేశింపబడినప్పుడు అత్ర ఈ విషయంలో గతి గందరగోళం నా ఆస్తి. సో ఎవడైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుని అనన్య చింతనలో ఎప్పుడూ ఆత్మవైపే ప్రయాణం చేస్తూ ఉంటాడు. వాడు ఆత్మవైపు ప్రయాణం చేస్తాడంటే వాడు ఇంకా ఈ ప్రపంచంలో అది కొనాలి, ఇది కొనాలి, అది సాధించాలి, ఇది సాధించాలి, ఆ వస్తువు సేకరించాలి, ఈ వస్తువు సేకరించాలి అనేటువంటి భ్రాంతి వాడికి సమూలంగా నశించిపోయి వాడు ఏం చేస్తాడు, ఈ అనన్య చింతన కలిగినటువంటి వాడు ఎప్పుడు కూడా ఆత్మవైపు తన లోపల తను ప్రయాణం చేస్తూనే మిగతా అందరినీ కూడా అటువైపు సత్యధర్మ నిష్టలోకి తీసుకొచ్చి వాళ్ళని అంతర్ముఖం చేయటానికి ప్రయత్నం చేస్తూ లోక కళ్యాణం కోసం పనులు ఆచరిస్తూ ఉంటాడు. అటువంటి వాడిని నువ్వు ఆశ్రయించినప్పుడు నీకు ఏ విధమైనటువంటి గందరగోళం ఉండదు. నువ్వు తప్పకుండా గమ్యం చేరి నీలో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకుంటావు.